హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు వట్టి వేరు మొక్క అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది చూడడానికి గడ్డిలాగా ఉంటుందన్నమాట. ఈ వేరు అనేది వట్టి వేరండి దీని పేరు. మనకి వేరు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఆయిల్స్లో వాటిలో వేసి హెయిర్కి పెట్టుకుంటే హెయిర్ హెల్దీగా ఉంటుందన్నమాట. చూడండి, మనం చాలా చోట్ల వింటూ ఉంటాం కదా వట్టి వేరు అనేది ఆయుర్వేదంలో ఎక్కువ యూజ్ చేస్తారని. అదేనండి ఈ మొక్క. నాకు సిటీజీలో ఉన్న ఒక ఫ్రెండ్ అయితే ఇచ్చారు, ఒక చిన్న మొక్కని ఇచ్చారు. అదైతే ఇప్పుడు ఇంత పెద్దదయింది. వేరు కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంతకుముందు కూడా వచ్చింది, చాలా వేరైతే కట్ చేసుకున్నాను. ఇంకా కూడా చూడండి వేరు అనేది ఎంత బాగా ఎదిగిందో. ఇప్పుడు ఈ వేరును కూడా నేను కట్ చేస్తున్నాను. కట్ చేసే ముందు మీకైతే ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా హెల్దీగా వచ్చింది. చాలా ఈజీగా మనం పెంచవచ్చండి. జస్ట్ వాటర్లో మాత్రమే పెట్టాలన్నమాట. మట్టిలో కూడా పెట్టొచ్చు అన్నారు, కానీ నాకు మట్టిలో పెడితే ఎలా ఉంటుందన్నది తెలియదు, నేనైతే పెట్టలేదు. ఇలాంటి ఒక టిన్ అనేది నీట్గా ఉన్న ప్లాస్టిక్దే కానీ ఏదైనా గాజుది ఏదైనా తీసుకోవచ్చు. తీసుకుని అందులో వాటర్ పోసుకుని ఆ వాటర్లో జస్ట్ ఇలా పెట్టాలండి. చూడండి, ఇలా పెట్టుకోవడమే. కానీ వాటర్ ఎప్పుడు కూడా నీట్గా ఉండాలండి. డే బై డే మనం నీళ్లు మారుస్తూ ఉంటే కనుక ఇలా నీట్గా ఉంటుంది, వేరు కూడా వైట్గా ఉంటుంది, లేదంటే నాచు పట్టేస్తూ ఉంటుంది. చూడండి పైన నాచు ఉంది చూసారా, అది అప్పుడప్పుడు ఊరు వెళ్ళినప్పుడు వాటర్ చేంజ్ చేయకపోతే కనుక ఇలా నాచు అయితే పట్టేస్తూ ఉందండి. ఇదైతే కొత్త మొక్కలు ఎక్కడికక్కడ పిలకలు వస్తూనే ఉంటాయి. పెరుగుతూ ఉన్నప్పుడల్లా మనం కింద ఉన్న వేరైతే కట్ చేసుకోవాలండి. చూడండి, నేనైతే ఎప్పుడు ఇట్లానే పెట్టి వదిలేస్తూ ఉంటాను. టూ డేస్కి ఒకసారి వాటర్ అయితే చేంజ్ చేస్తానండి. చూడండి అసలు ఎంత బాగా వేరు అనేది పెరుగుతుందో, కిందంతా కూడా వేరే అనమాట. ఇప్పుడు అదంతా మనం కట్ చేసుకోవాలి. చూడండి, దీనికి ఉన్న నాచు మనం వాటర్లో జస్ట్ ఇలా జాడిస్తాం చూడండి బట్టలు, అలా పైనుంచి కిందకి కదుపుతూ ఉంటే అందులో ఉన్న నాచు మొత్తం వచ్చేస్తుంది. చూడండి వాటర్లోకి ఇందాక ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి వాటర్, ఇప్పుడు చూడండి ఎలా అయిపోయాయో. అలాగా నాలుగైదు సార్లు అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇదైతే మనం కట్ చేద్దాం. ఇది వేరు కట్ చేసే కొలది మనకి కొత్తవి వేర్లు అయితే వస్తాయండి. ఎప్పటికప్పుడే మనం ఇది కట్ చేసి వన్ మంత్ అవుతుందేమో, మళ్ళీ ఇప్పుడు కట్ చేస్తున్నాను. కొంచెం కొంచెంగా ఉన్నప్పుడు కట్ చేసుకుంటే బెస్ట్ అనమాట, ఈజీగా ఉంటుంది. ఇదైతే మనం నీట్గా మళ్ళీ ఇంకొకసారి కడిగేసుకుని వా ఎండలో అయితే ఆరబెట్టుకోవాలండి.
ఒక చేత్తో కెమెరా పట్టుకున్నాను, అందుకే ఇది కట్ చేయడం కొంచెం కష్టమవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, వేరైతే మొత్తం కట్ చేసేసాను. ఇంత వేరైతే వచ్చింది. ఇదైతే మళ్ళీ నీట్గా అయితే వాష్ చేసుకుని ఎండలో ఆరబెట్టాలి. ఇప్పుడు చూడండి, ఇదైతే ఇలా ఉంది. దీన్ని తీసుకుని మళ్ళీ మనం వాటర్లో పెట్టేద్దాం. కొంచెం ఇది మునిగే వరకు ఉంటే చాలండి, మరీ ఎక్కువ వాటర్ ఉండొద్దు. వేర్లు మునిగే వరకు మాత్రమే వాటర్లో వేసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇది ఎండలో ఉండకూడదండి, కొంచెం షేడెడ్లో పెట్టుకోవాలి. దీన్ని నేను ఇలా ఒక షేడ్ కొంచెం ఎండ తగిలే ప్లేస్లో అయితే ఇలా పెట్టేసుకుని పక్కన ఉంచుతానండి. త్రీ డేస్కి ఒకసారి, టూ డేస్కి ఒకసారి అయితే వాటర్ మారుస్తాను. దీని దీనికైతే వేరే పోషకాలు అయితే ఏమీ ఇవ్వనండి. అప్పుడప్పుడు ఎప్పుడైనా బనానా ఫెర్టిలైజర్ ఉంటుంది చూడండి, అదైతే ఇస్తాను. వాటర్ కొంచెం వేస్తాను అంతే, ఏమీ లేకుండానే ఇదైతే హెల్తీగా అయితే పెరుగుతుందండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను వట్టి వేరు హార్వెస్ట్ చేశాను. దీని ఇంపార్టెన్స్ ఏంటనేది, దీనిని ఎలా యూస్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే మీకు తర్వాత వీడియోస్లో చెప్తానండి. ఈరోజుకి వీడియో అయితే ఇది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.